హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to my YouTube channel. ఈరోజు లంచ్ బాక్స్కి బాబుకు వచ్చేసి pasta సాస్ చేశాను. చాలా ఈజీ రెసిపీ. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా రెడీమేడ్ ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఉంటే ఈజీగా ఈ pasta సాస్ అనేది చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అన్నమాట ఇది. ఎలా చేయాలో చెప్తాను. ఒక బాండీలో హాఫ్ వాటర్ తీసుకొని బాయిల్ అయిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్, ఆయిల్ వేసేసి ఈ pasta వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ చేసేసిన తర్వాత పక్కన పెట్టేసేసి ఈ లోపల పాన్ పెట్టి పాన్లో ఆలివ్ ఆయిల్ వేసుకోండి. ఆలివ్ ఆయిల్ లేని వాళ్ళు బటర్ కూడా వేసుకోవచ్చు. ఒక ఆనియన్ ఒక ఆనియన్ వేసేసిన తర్వాత కొంతమందికి గార్లిక్ నచ్చితే వేసుకోవచ్చు, గార్లిక్ ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేసుకో చేయవచ్చు. ఇట్లా ఆనియన్ బాయిల్ అయిన తర్వాత pasta వేసేసి టమాటో సాసు, మనకు పిజ్జా pasta పేస్ట్ వస్తుంది కదా రెడీమేడ్, అది వేసేసుకోండి. తర్వాత మనకి ఆర్గానిక్, తర్వాత చిల్లీ ఫ్లేక్స్, మీకు స్పైసీ ఇష్టం ఉన్న వాళ్ళు చిల్లీ ఫ్లేక్స్ బదులు పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇట్లా ఈ మూడు ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత మీకు చీజ్ ఉంటే చీజ్ వేసుకోండి, లేదంటే మీరు చీజ్ ఇష్టపడని వాళ్ళు అవాయిడ్ చేయండి. దీనికి చీజ్ అయితే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది కూడా. మీకు బాగా pasta అనేది బాగా గ్రేవీ కావాలంటే కొంచెం హాట్ వాటర్ పోసుకోండి, లేదంటే హాట్ వాటర్ బదులు లేదంటే సాస్ మీకు కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి సాస్ ఎక్కువగా ఉంటే గ్రేవీగా తినాలనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళకి కొంచెం గ్రేవీగా ఎక్కువగా సాస్ అనేది పిజ్జా సాస్ అనేది వేసుకుంటే బాగుంటుంది. ఇట్లా లాస్ట్ ఒక ఫైవ్ మినిట్, ఇది ఒక జస్ట్ విత్ ఇన్ టెన్ మినిట్స్లో అయిపోతుంది ఈ రెసిపీ. ఇక లాస్ట్లో నేను చీజ్ వేసేసి ఇట్లా డెకరేషన్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.